हाय एसप्रेंड्स वेलकम बैक टू जीएसआर एस अकाडमी करेट अफेर्स एक्सपेक्टेड एक्सपेक्टेड करे अफेर्स ट्वेंटी फोर फस्ट क्वेश्चन नाटो ट्वेंटी ट्वेंटी फोर సదస్సు ఎక్కడ జరిగింది ఫస్ట్ ఆప్షన్ జర్మనీ సెకండ్ ఆప్షన్ అమెరికా థర్డ్ ఆప్షన్ కెనడా ఫోర్త్ ఆప్షన్ ఇటలీ నాటో ట్వంటీ ట్వంటీ ఫోర్ సదస్సు ఆన్సర్ అమెరికా నెక్స్ట్ క్వశ్చన్ ఎస్సిఓ సాంగ్ కోఆపరేషన్ ఆర్గనైజేషన్లో కొత్తగా చేరిన దేశం ఫస్ట్ ఆప్షన్ బ్రెజిల్ సెకండ్ వన్ ఆఫ్ఘనిస్తాన్ థర్డ్ వన్ బెలారస్ ఫోర్త్ వన్ థాయిలాండ్ ఎస్సిఓలో కొత్తగా చేరిన దేశం ఆన్సర్ ఈజ్ బెలారస్ నెక్స్ట్ క్వశ్చన్ యూకే దేశ నూతన ప్రధానమంత్రి ఎవరు ఫస్ట్ ఆప్షన్ సునాక్ సెకండ్ ఆప్షన్ లిజ్ ట్రస్ థర్డ్ ఆప్షన్ కెయిర్ స్టార్మర్ ఫోర్త్ ఆప్షన్ బోరిస్ జాన్సన్ యుకే దేశ నూతన ప్రధాన మంత్రి ది ఆన్సర్ ఈజ్ కెయిర్ స్టార్మర్ నెక్స్ట్ క్వశ్చన్ పెన్ పెంటర్ ప్రైజ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గ్రహీత ఎవరు ఆప్షన్ వన్ అరుంధతి రాయ్ ఆప్షన్ టూ శివశంకరి ఆప్షన్ త్రీ సల్మాన్ రజ్ది ఆప్షన్ ఫోర్ సుధామూర్తి పెన్ పెంటర్ ప్రైజ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ గ్రహీత ది ఆన్సర్ ఈజ్ అరుంధతి రాయ్ నెక్స్ట్ క్వశ్చన్ ఇటీవల డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య అవార్డు గ్రహీత ఎవరు ఆప్షన్ వన్ శివశంకరి ఆప్షన్ టూ రవిశంకరి ఆప్షన్ త్రీ అరుంధతి రాయ్ ఆప్షన్ ఫోర్ సుధామూర్తి డాక్టర్ సి నారాయణ రెడ్డి జాతీయ సాహిత్య అవార్డు ఆన్సర్ ఈజ్ శివశంకరి నెక్స్ట్ క్వశ్చన్ ప్రస్తుత అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు ఆప్షన్ వన్ ప్రేమ్ సింగ్ తమాంగ్ ఆప్షన్ టూ లాల్ దొహామా ఆప్షన్ త్రీ పెమాకండు ఆప్షన్ ఫోర్ కొన్రాడ్ సాంగ్మా అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ది ఆన్సర్ ఈజ్ పెమాకండు నెక్స్ట్ క్వశ్చన్ వింబుల్డన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ పురుషుల సింగిల్స్ విజేత ఎవరు ఆప్షన్ వన్ नोवाक टू, रफेल नादल ऑप्शन थ्री जानिक से ऑप्शन फोर कार्लोस अलकराज विंबलडन 2024 मेंस सिंगल्स मेन सिंगल विजेता द इज कार्लोस अल्कराज नैक्स्ट क्वेश्चन विंबलडन ट्वेंटी ट्वेंटी फोर विजेता ऑप्शन विजेता आश्शन स्वियाटेक ऑप्शन टू बारबोरा क्रेजोवा ऑप्शन थ्री सिनिया ऑप्शन फोर సరా సొరిబెస్ వింబుల్డెన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఉమెన్ సింగిల్స్ విజేత ఆన్సర్ బార్బోరా క్రెజ్జికోవా నెక్స్ట్ వన్ ప్యారిస్ ఒలింపిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మొదటి పతకం సాధించిన భారత తొలి క్రీడాకారిణి ఫస్ట్ వన్ పివి సింధు సెకండ్ వన్ దీపా కర్మాకర్ థర్డ్ వన్ మీరాబాయ్ చాను ఫోర్త్ వన్ మనుభాకర్ పారా ఒలింపిక్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో మొదటి పథకం సాధించిన భారతీయ క్రీడాకారిణి ది ఆన్సర్ ఈజ్ మనుభాకర్ నెక్స్ట్ క్వశ్చన్ అంతర్జాతీయ పులుల దినోత్సవం ఎప్పుడు ఆప్షన్ వన్ ట్వంటీ సెవెంత్ జూలై ఆప్షన్ టూ ట్వంటీ ఎయిత్ జూలై ऑप्शन थ्री ट्वेंटी जुलाई। ऑप्शन आप्शन फोर जुलाई। जूला अंतर्जातीय पुल दिनोत्सव दि आंसर ट्वेंटी 29 जुलाई। थैंक यू सो मच फॉर वाचिंग Please do subscribe GSR Academy.